ಓಕೆ okay. <coughs> <coughs>

మెరిసి చెయ్యాలి రాజకి ఆర్థిక జన్మదిన ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు నేను జన్మదినంగా చెప్పకూడదు కానీ చెప్పాలి మనం అన్ని పనులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కానీ ఎవరన్నా కాదు మనం అటాకింగ్ చేయాలి ముఖ్యంగా ఐటీడీపీ బాగా వీక్ అయింది దానికి పని చేసుకోవాలి ఏ పదకొండునే పని చేస్తామా పదవులు లేకుంటే పార్టీని కాపాడుకోలేదా మనం ఈ ఎంత నిర్బంధం ఎదుర్కొన్నాం ఈ రోజు చేసిన పని పెన్షన్ ఆయన రెండు వేలు ఇబ్బంది పడినాడు నాలుగు వేలు ఇంటికి ఇస్తా ఉన్నాం ఎన్ని పనులు చేస్తున్నాం మన కర్నూలు జిల్లాకి ఎన్ని మనకు వచ్చినాయి భవిష్యత్తులో మీరు చూస్తే మన గుండ్రేవలు సాధించుకుంటే సెస్ కాతంతరం బొమ్మ ఎట్లా పెట్టామో చంద్రబాబు నాయుడు బొమ్మ కూడా అట్లా పెడతాం ప్రతికూలం ఎందుకంటే మా కర్నూలు జిల్లా అంతా వలసలు పోతున్నాయి మమ్మంతా అక్కడ నుంచి వచ్చినలే ఎప్పుడైతే కలు ఉంటదో అక్కడే ఫ్యాక్షన్ తయారవుతుంది ఎందుకంటే మధ్యాహ్నం పూట పన్నెండు చెట్టు కింద కూర్చుంటారు యా నాలుగు మాటలు మాట్లాడుకుంటారు కోపం వస్తుంది కోపం వస్తే కాబట్టి ఫ్యాక్షన్ పోవాలన్నా వలసలు పోవాలన్నా గుండ్రేవల ప్రాజెక్ట్ కావాలి ఆర్డీఎస్ కావాలి వేదవతి కావాలి చేశాడు జగన్ అసలుకి వాటిని ముందు కూడా తీసుకోపోలేదు కాబట్టి నా జన్మదిన సందర్భంగా నేను కోరుకునేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మా జిల్లాకు మంచి పదవులు బీసీలో ఉన్నటువంటి వర్గాలకు ఇవ్వండి అలాగే మాకు కావలసినటువంటి నీళ్లు నిధులు ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం చూసాం మనం మన కులని ఎంపీ చేసింది ఎంపీటీసీ చేసినామా లేదా చెప్పలేదు మనం ఒక ఎంపీటీసీని సాధారణ ఇంకా ఎంపీ చేసింది సర్పంచ్ బొగ్గులు దగ్గరికి ఎమ్మెల్యే చేసినాం కదా చేసావా లేదా కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క అన్ని కులాలని మతాలని గౌరవించే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ కాబట్టి పార్టీ ఉంటే మనం ఉంటాం ఇప్పుడు జగన్ పార్టీ ఉంది నమ్ముకుండ్రి సో వాళ్ళు దోచుకుంటుంది దాచుకుంట్రీ జగన్ గారు రేపు మార్నాడు జైలు పోతే కొంతమంది వస్తారు కొంతమంది బీజేపీ వస్తారు కొంతమంది కాంగ్రెస్ ఎవరు యాడిపోతారు మన పార్టీ ఎట్లయిందా చంద్రబాబు లోపలిస్తే వేస్తే మనము రోడ్ల మీద కొరలాడి కొట్లాడి మనం ఒకటే కాదు తెలంగాణ తెలంగాణ ఒకటే కాదు భారతదేశం భారతదేశం ఒకటే కాదు అన్ని దేశాల్లో చంద్రబాబు కోసం కొట్లాడి బయటికి తెచ్చుకొని మరి పార్టీ జనరల్ నిలుపుకొని నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు గీస్తాం అంటే కొంతమంది బాధ ఉంటుంది ప్రభుత్వం వచ్చింది మాకు రాలేదు మామూలు కోపాలు తాపాలు ఉంటాయి కానీ కొంచెం ఓపిక అవసరం ఓపికతో ఎందుకంటే కూటమిలో కూడా ఉన్నాం కాబట్టి అందరికీ ప్రభాకర్ అన్న చెప్పినట్టు కొద్దిగా అయినా పదవులైనటువంటి అందరికీ వస్తాయని చెప్పి